ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన ఫ్రూట్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది star fruit అంటారనమాట. దీన్ని చాలామంది కారంబోలా అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. అయితే మనం star fruit అంటాము. ఇది ఎక్కువగా రోడ్ల మీద కూడా అమ్ముతూ ఉంటారనమాట. వీలు కుదిరితే మీరు దొరికినప్పుడల్లా తినండి. మరి తినటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అన్నది మనం తెలుసుకుందాం. అసలు ఈ ఫ్రూట్లో ఉండే పోషకాలు ఏమిటి అన్నది మనం తెలుసుకుంటే తర్వాత దీనివల్ల కలిగే లాభాలు తెలుసుకోవచ్చు. దీంట్లో ఫైటోకెమికల్స్ ఉన్నాయన్నమాట. అంటే స్టార్ ఫ్రూట్లోని కొన్ని ఔషధ గుణాలు ఏమిటంటే యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉన్నాయి. అలాగే విటమిన్ సి అధికంగా లభిస్తుంది. ఫ్లావనాయిడ్స్ మరియు పాలిఫెనాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లకు star fruit చాలా ఒక మంచి ఉదాహరణ అని చెప్పవచ్చు. అంటే ఒక మంచి మూలం అని చెప్పవచ్చు ఈ ఫ్రూట్. ఈ యాంటీ ఆక్సిడెంట్లు శరీరాన్ని ఆక్సీకరణ నుంచి అంటే ఒత్తిడి నుంచి రక్షిస్తాయి మరియు క్యాన్సర్ జబ్బులను దూరం చేస్తాయి. గుండె జబ్బులు మరియు అల్జీమర్స్తో బాధపడే వాళ్ళు లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ ఫ్రూట్ దొరికినప్పుడల్లా తినటం మంచిదన్నమాట. మరి ఇంతేకాకుండా దీంట్లో ఇంకేముందండి అంటే ఫైబర్ అధికంగా ఉంటుంది. స్టార్ ఫ్రూట్లో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల ఆరోగ్యకరమైన జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది అనమాట ఇది. అదేవిధంగా ఇంకా ముఖ్యమైన విషయం, డయాబెటిక్ వారు కూడా ఈ ఫ్రూట్ని తినవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. అంతేకాకుండా కొలెస్ట్రాల్ స్థాయిని కూడా తగ్గిస్తుంది అనమాట. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే రోగ నిరోధక పనితీరును పెంచుతుంది. మరి ఈ మామూలు ఫ్రూట్స్లో కూడా దొరుకుతాయి కదండి, దీంట్లో ప్రత్యేకత ఏమైనా ఉందా లేదా ప్రత్యేక పదార్థాలు ఏమైనా ఉన్నాయా అనే సందేహం మీకు రావచ్చు. అవును, దీంట్లో కొన్ని ప్రత్యేక పదార్థాలు ఉన్నాయి. అంటే అవి ఏమిటి అంటే స్టార్ ఫ్రూట్లో క్వెర్సెటిన్ అనే ఒక ప్రత్యేక పదార్థం లభిస్తుంది. అలాగే గల్లిక్ యాసిడ్ అనే యాసిడ్ కూడా మనకి ఈ స్టార్ ఫ్రూట్లో లభిస్తుంది. ఇంతే కాకుండా ఎపికాటెచిన్ అనే ప్రత్యేక పదార్థం కూడా ఈ స్టార్ ఫ్రూట్లో లభిస్తుంది. ఈ ఎపికాటెచిన్ వంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలు ఉన్నాయన్నమాట దీంట్లో. మరి ఇవేం చేస్తుందంటే కడుపులో మంటను కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా ఆర్థరైటిస్ లక్షణాలను తగ్గించటంలో ఈ యొక్క ఎపికాటెచిన్ చాలా చక్కగా ఉపయోగపడుతుందని మనకి పరిశోధనల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇందాక చెప్పినట్టు ఇది యాంటీ డయాబెటిక్ ఎఫెక్ట్ కలిగి ఉందన్నమాట. అంటే star fruit యాంటీ డయాబెటిక్ ప్రభావాలను కలిగి ఉంది అని మనకి పరిశోధనలు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ పండు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించటంలో మరియు ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరచడంలో చాలా చక్కగా సహాయపడుతుందని చెప్పి చాలా పరిశోధనలు తెలియజేయటం జరుగుతుందన్నమాట. కాబట్టి వీలు కుదిరితే ఈ స్టార్ ఫ్రూట్ని తినండి, లేకపోతే ఎవరికైనా తినమని చెప్పండి. ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా tell me true ఛానల్తో సబ్స్క్రైబ్ అవ్వండి.